నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, మంచి డిజైనర్ ప్యాటర్న్ చూపిస్తాను. సో ఇవి వచ్చేసి మన స్పెషల్గా చేపించిన ఐటమ్ అండి. సో ఇవి మార్కెట్లో చాలా కాస్ట్గా ఉంటుంది. సో ఆ ఫోటో పెట్టేసి ఇది నేను స్పెషల్గా చేపించిన ఐటమ్ అనమాట. సో ఇది మనకి కోట్ స్టైల్ విత్ హ్యాండ్స్ అనేవి మనకి ఈ విధంగా వస్తాయి. Coat style and with pocket కూడా వస్తుంది. సో మనకి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. కంప్లీట్ డిజైనర్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి క్లాత్ వచ్చేసి బ్రొకేడ్ అనమాట, బ్రొకేడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి bottom part heavy palazzo. So ఈ విధంగా హెవీగా ప్లాజో ఉంటుంది, విత్ లైనింగ్తో అయితే వస్తుంది. సో మనకి ఈ విధంగా వచ్చేసి బాటమ్ పార్ట్ అండ్ దానికి వచ్చేసి కోట్. ఈ విధంగా మంచి డిజైనర్ ప్యాటర్న్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మార్కెట్లో నేను ప్రైస్ చూసి షాక్ అయ్యి స్పెషల్గా ఈ బ్రాండ్లో చేయించుకున్న ఐటమ్ అనమాట. చాలా సూపర్గా ఉంది. సో టూ పీస్ విత్ మనకి ఇన్నర్ కనిపించకుండా ఉండడానికి మరో బ్లౌజ్ టైప్ వస్తుంది అనమాట. సో ఇన్నర్లో కంప్లీట్గా త్రీ పీస్ సెట్, అసలు మిస్ అవ్వద్దు. చాలా మంచి ప్యాటర్న్, రీజనబుల్ ఉంది. నేను మార్కెట్లో చూసినప్పుడు త్రీ ఎయిట్ ఉంది, సారీ టూ ఎయిట్ ఉంది. సో మనం స్పెషల్గా ఈ బ్రాండ్లో చేయించుకున్నాము. అందులోనే మరో కలర్ అండి, ఎల్లో. సో మనకి ఇది ఎల్లో కూడా మనకి గోల్డెన్ షేడ్ ఎల్లో అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. ఈ ప్యాటర్న్లో ఎల్లో చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి మనకి టాప్ పార్ట్. సో ఈ విధంగా చైనీస్ కాలర్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి ప్లాజో, హెవీ ప్లాజో. మనకి ఇదేంటంటే చాలా లూజ్ వస్తుంది, ప్లాజో అనేది చాలా లూజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి టాప్ పార్ట్, చాలా సూపర్గా ఉంటుందండి ఐటమ్. సో ఈ విధంగా మనకి లెహెంగా స్టైల్లో లూజ్గా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి ఇన్నర్ పార్ట్ కోసం చిన్న బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి top part, complete three piece set. Next collection అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి హెవీ ప్లాజో ఇది. సో మనకి ఇది వచ్చేసి హెవీ ప్లాజో ఉంటుంది, చాలా డిజైనర్ ప్యాటర్న్ అనమాట. సో ఇప్పుడు బాగా నడుస్తున్న ఐటమ్. సో ఇది వచ్చేసి కలర్ కూడా చాలా బాగుంది, క్లాసీ ఉంది కలర్ అయితే. అండ్ దీనికి వచ్చేసి టాప్ పార్ట్ చూద్దాము. టాప్ వచ్చేసి చైనీస్ కాలర్. సో ఈ విధంగా చైనీస్ కాలర్ ఉంటుంది. అండ్ ఇన్నర్ మనకి ఇంకొక పార్ట్ ఉందండి. ఇన్నర్ మనకి బ్లౌజ్ లాగా ఇచ్చారు. సో ఎందుకంటే ఇది డీప్ ఉంది కదా, నీకు కనిపించకుండా మనకి ఆల్రెడీ ఇంకో బ్లౌజ్ ఉంది ఇక్కడ వరకు. ఓకే, కంప్లీట్గా మనకి త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది, Chinese collar western outfit. So ఇది మనకి ప్లాజో అండ్ దీనికి వచ్చేసి చైనీస్ కాలర్. చాలా అంటే చాలా బాగుంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.
అందులోనే మరో కలర్ మస్టర్డ్. సో రాగానే మీరు డ్రెస్ మీ ఇంటికి రాగానే హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి ఫ్యాబ్రిక్లో ఉన్న ఐటమ్. ఇలా పట్టుకొని ఇలా అంటుంటేనే మంచి సాఫ్ట్ కాటన్ ఫీల్ అనమాట. సాఫ్ట్ కాటన్ చాలా సూపర్గా ఉంది. సో ఐటమ్ అయితే so mustard colour, mustard yellow. So body hugging shape కూడా నీట్గా తెలుస్తుంది డ్రెస్లో అనేది. మంచి హ్యాండ్లూమ్ అనమాట, మనకి హ్యాండ్ మేడ్ అనమాట. హ్యాండ్ మేడ్తో ఇదంతా ఒరిజినల్ మిర్రర్తో స్టిచ్ చేసినటువంటి ఐటమ్ చాలా సూపర్గా ఉంది కదా. సో మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. సో చూడండి, soft cotton. Next colour dark wine అండి. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మంచి హ్యాండ్ మేడ్తో, ఇవన్నీ హ్యాండ్ మేడ్తో చేసినటువంటి ఐటమ్ అనమాట. So soft fabric, wine colour, చాలా డార్క్గా చాలా బాగుంది చూడండి. సో జస్ట్ మనం ఈ డ్రెస్ ఇలా పెట్టుకుంటేనే షేప్స్ అంతా నీట్గా కనిపిస్తుంది అనమాట. సో చాలా సూపర్గా ఉంది. మంచి లాంగ్ ఫ్రాక్, మనకి complete party wear look, complete party wear look, smooth cotton. మనం యాక్చువల్గా ఈ క్లాత్ ఎందులో వస్తుందంటే ఎక్కువ కాస్ట్ పెట్టేసి I mean sixteen seventeen hundred రేంజ్లో ఫ్రాక్స్ తీసుకుంటాం కదా. సో అందులో ఈ సాఫ్ట్ కాటన్ మెటీరియల్ వస్తుంది. సో అదే మెటీరియల్ మంచి కలెక్షన్ వచ్చిందండి, మిస్ అవ్వద్దు, చాలా మంచి కలెక్షన్ వచ్చింది. రీస్టాక్ చేద్దాం, అయిపోతే డెఫినెట్గా రీస్టాక్ చేయాల్సిందే. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Dark wine. Next collection మీకు మంచి ఐటమ్ చూపిస్తున్నాను. సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్లో, సో మంచి సాఫ్ట్ కాటన్ మెటీరియల్లో చాలా బాగుందండి. అసలు డ్రెస్ పట్టుకుంటేనే నాకు సాఫ్ట్ ఫీలింగ్ తెలుస్తుంది, అసలు ఎంత బాగుంది. Smooth cotton, so smooth cotton అనమాట. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా ఎక్సలెంట్గా ఉంది. టూ గుడ్, అందరికీ నచ్చుతుంది, హ్యాపీగా నచ్చుతుంది. ఇది వచ్చేసి మనకి వి షేప్ నెక్తో ఈ విధంగా ఒరిజినల్ మిర్రర్తో హైలైట్ చేశారనమాట. సో ఇక్కడ కనిపించేది కూడా మనకు ఒరిజినల్ మిర్రర్, స్టిచ్డ్ మిర్రర్ అనమాట. హ్యాండ్తో స్టిచ్ చేసినటువంటి మిర్రర్ అనమాట. ఇదంతా hand work, hand made. So ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అదే విధంగా మంచి కాటన్లో ఇదంతా హ్యాండ్ మేడ్ వస్తుంది. సో కింద కూడా మనకి జరీ, ఇది ఇక్కడ ఉంది కదా, సో జరీ టైప్, లేస్లు కావు, జరీ టైప్. ఓకే, సో ఈ విధంగా మంచి క్లాత్ చాలా సూపర్గా ఉంటుంది. కంప్లీట్గా మనకి party wear outfit, party wear outfit. So ఇలా పెట్టుకుంటే మీకు అర్థమవుతుంది కదా, మంచి లుక్ అయితే వచ్చింది, చాలా సూపర్గా ఉంది. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయండి, పెడతాను, చెక్ చేయండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, అందరికీ హండ్రెడ్ పర్సెంట్ నచ్చే ఫ్యాబ్రిక్.
హలో ఆల్, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఫుల్ జాకెట్ స్టైల్ అండి. సో ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి ఐటమ్ అనమాట. సో మనకి ఇన్నర్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఒక బ్లౌజ్ వస్తుంది. సో మొత్తం వర్కే ఉందండి. అండ్ దీనికి వచ్చేసి మనకి ఫుల్ కోట్, ఫుల్ కోట్ కూడా ఫుల్గా వర్క్ అనేది వస్తుంది. ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో నడుస్తున్న ఐటమ్. మా హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ దీనికి వచ్చేసి ప్లాజో ప్యాంట్ అండి. సో ఈ విధంగా మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. ప్లాజో ప్యాంట్ అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ వేసుకున్నాక పైనుంచి కోట్ అనమాట. సో మోడల్ అయితే అర్థమైంది కదా. సో ప్రజెంట్ చాలా అంటే చాలా ట్రెండింగ్లో నడుస్తున్న ఐటమ్, చాలా ఫాస్ట్ మూవ్ మూవ్ ఉన్నటువంటి ఐటమ్ అనమాట. సో డిజైనర్ క్యాట్లాగ్ కదా, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. సో ఈ విధంగా మనకి ఫుల్ కోట్ అనేది వస్తుంది. సో బ్లౌజ్ అండ్ దాని మీద ఫుల్ కోట్ అండ్ దీనికి వచ్చేసి ప్లాజో ప్యాంట్ అనమాట. అసలు చాలా ట్రెండింగ్గా ఉంటుందండి. వేసుకుంటే పిల్లలకు వేసినా సరే, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి వేసినా సరే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వావ్, ఎల్లో మీద కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. సో మంచి కాంబినేషన్ అయితే వచ్చింది. దీని మీద ఇచ్చిన కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి కదా, చాలా సూపర్గా హైలైట్ అయ్యాయి. దీనికి వచ్చేసి ప్లాజో ప్యాంట్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న ఐటమ్ అండి. బయట చాలా కాస్ట్ ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నటువంటి ఐటమ్ మన దగ్గర రీజనబుల్లో వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొస్తున్నాము, రీస్టాక్ చేస్తున్నాము. సో మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. బ్లాక్ లాగా ఏమన్నా కనిపిస్తుందేమో వైన్. ఓకే, బాటమ్ చూడండి అర్థమవుతుంది, wine wine palazzo pant and దీని మీదకి వచ్చేసి బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి removable jacket, full coat, removable full coat అనమాట. ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న ఐటమ్, రీజనబుల్ ప్రైజెస్లో. హలో ఆల్, నమస్తే. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి three piece set, full demanded item, three piece set అనమాట. సో మనకి ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ప్లాజో, హెవీ ప్లాజో అండి. హెవీగా మనకి ఇట్లా ప్లాజో వస్తుంది. అండ్ ప్లాజోకి ఫ్రంట్ వచ్చేసి వర్క్ ఇచ్చారు. అండ్ అదే విధంగా ఇది త్రీ పీసెస్ కదా. సో ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఒక బ్లౌజ్ ప్రొవైడ్ చేశారు చూడండి. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది, దాని మీద ఫుల్ జాకెట్. సో ఇది వచ్చేసి జార్జెట్లో full jacket, complete three piece set అండి. Designer outfit అనమాట. అది కూడా రీజనబుల్లో మనకి ఇన్నర్ పార్ట్ ఈ విధంగా ప్లాజో వేసేసుకొని అండ్ పైన టాప్ వచ్చేసి సో ఫుల్ జాకెట్ ప్లస్ ఇన్నర్లో వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది. కంప్లీట్ త్రీ పీస్ సెట్ వస్తుంది. సో ఈ విధంగా కంప్లీట్ డిజైనర్ లుక్ ఇచ్చేటువంటి అవుట్ఫిట్ అనమాట. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. సో అందరికీ కావాల్సిన colour pink, pink and pink colour combination full వర్క్లో ఉందండి. సో దీని మీద ఏదైతే మనకు కనిపిస్తుందో ఇదంతా జరీ బూటీస్ అనమాట. సో ఫుల్ వర్క్లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా కంప్లీట్ వర్క్ అండి. బ్లౌజ్ మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా మనకి complete work, half blouse. And మరో కలర్ చూద్దాము. సో మంచి మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. డిజైనర్ అవుట్లుక్, అది కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేయండి. సో హెవీ ప్లాజో అండ్ దీనికి వచ్చేసి ఫుల్ వర్క్లో బ్లౌజ్ అండ్ మనకి ఫుల్ వర్క్లో ఉన్నటువంటి coat, full coat, complete designer outfit, అది కూడా రీజనబుల్ ప్రైస్లో. చెక్ చేయండి, చాలా బాగుంది ఐటమ్. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. సో అందరికీ వాంటెడ్ కలర్ ఎల్లో. సో ఇప్పుడు హల్దీస్కి కానీ దేనికైనా ఎల్లో అనేది ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుందండి. చాలా బాగా నడుస్తుంది ఎల్లో అనేది. సో మీరు చూసుకోవచ్చు ఎల్లో ప్లాజో అండ్ అదేవిధంగా ఎల్లో కలర్లో ఉన్నటువంటి three piece set mustard yellow. So ఇప్పుడు present trending colour. So check చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి డిజైనర్ అవుట్ఫిట్ వచ్చింది, త్రీ పీస్ సెట్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. త్రీ పీస్ సెట్ గరారాస్ అండి. సో ఫుల్ డిమాండ్గా నడిచిన ఐటమ్ అనమాట. సో మళ్ళీ మరోసారి మీ అందరి కోసం రీస్టాక్ అయితే జరిగింది. సో ఇది వచ్చేసి గరారా, ఇది వచ్చేసి మనకి టాప్ ఫుల్ వర్క్లో ఉంది చూడండి, ఇదంతా థ్రెడ్ వర్క్. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా, దుపట్టా కూడా అవైలబుల్గా ఉంది. So georgette with work, so కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అనమాట ఇది మనకి. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అండి, హెవీ గరారా వస్తుంది. సో ఈ విధంగా మనకి హెవీ గరారా, సో ఇలా gharara step by step gharara అయితే వస్తుంది. సో చాలా సూపర్గా నడిచిన ఐటమ్ అండి. మళ్ళీ మీ అందరి కోసం మరోసారి రీస్టాక్ అయితే జరిగింది. సో పింక్ కలర్, ఇది వచ్చేసి మనకి pink colour. So complete three piece set item. Next అండి బ్లూ కలర్. సో ఇది వచ్చేసి బ్లూ వస్తుంది, నావీ బ్లూ అయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనకి ఇది టాప్ వచ్చేస్తుంది, గరారా అన్నమాట. సో ఫుల్ వర్క్ లో ఉన్నటువంటి మంచి జార్జెట్ గరారా. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూసుకున్నట్టయితే సో స్ట్రెచబుల్ ఉంటుంది అండ్ కింద మనకి హెవీ లూజ్ గా వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఫ్రిల్ స్టైల్ గరారా. సో దీనికి వచ్చేసి మనకి బాటమ్ అండ్ టాప్. ఇంత పార్టీ వేర్ ఐటమ్ ఇంత రీజనబుల్లో వస్తున్నప్పుడు ఎందుకు మిస్ అవ్వాలి? సో ఖచ్చితంగా ఏదో ఒక అకేషన్కి డెఫినెట్గా యూజ్ అవుతుంది కాబట్టి చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Complete three piece set.
నెక్స్ట్ కలర్ అండి గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అనమాట. So dark peacock green colour అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. పీకాక్ గ్రీన్ ఫుల్ వర్క్ లో ఉన్నటువంటి గరారా చాలా బాగుంటాయండి ఇవి. సో దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ హెవీ గరారా అయితే వచ్చింది ఈ విధంగా బాటమ్ పార్ట్. సో వేసుకుంటేనే ఇవి లుక్ అనేది తెలుస్తుంది అనమాట. So bottom part and top complete గా మనకి three piece set item. So ఈ ప్రైస్కి అసలు రావడం అనేది impossible. Complete party wear item మనకి ఈ ప్రైజెస్లో వస్తున్నాయి. చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. చాలా బాగుంది వైన్ కలర్. సో చాలా అంటే చాలా డిమాండ్గా నడిచిన ఐటమ్. మళ్ళీ అందరి కోసం స్పెషల్ రిక్వెస్ట్ మీద రీస్టాక్ అయితే చేసాము. సో చాలా మంది అడుగుతున్నారు అప్పటి నుంచి కలెక్షన్ ఇది. సో మళ్ళీ రీస్టాక్. మనకి ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. బాటమ్ పార్ట్ కూడా చూసారా? సో మనకి ఫ్లేర్ అనేది ఎక్కువగా వస్తుంది ఈ విధంగా. సో గరారా కాబట్టి సో చాలా సూపర్గా ఉంది వైన్ కలర్. సో మనకి వైన్ కలర్ వేసుకుంటే ఇవి లుక్ చాలా బాగుంటాయండి వైన్. సో మనకి ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ ఏంటంటే దుపట్టా కోసం, లెగ్గిన్ కోసం వెతుక్కోకుండా ఫాస్ట్గా ఈజీ టు వేర్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దుపట్టా కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు, లెగ్గిన్ మ్యాచింగ్ లెగ్గిన్ అంటూ అది వెతుక్కోవాల్సిన అవసరం లేదు. సో ఈజీగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ ఈజీగా అలా తీసుకొని ఇలా వేసేసుకోవడమే. ఓకే, కంప్లీట్ మనకి త్రీ పీస్ సెట్ అనేది ఉంటుంది. మల్టీ కలర్ కాంబినేషన్లో ఉందండి. మంచి glossy georgette item. So Naira cut item with Alia cut item. Reasonable price అయితే మీకు చాలా రీజనబుల్లో వచ్చింది with bottom part. So check చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. కంప్లీట్ త్రీ పీస్ సెట్ మీకోసం మళ్ళీ ఒకసారి రీస్టాక్. ఎప్పుడు పెట్టినా సరే హెవీ మోస్ట్ డిమాండ్గా నడుస్తుంది. సో మరోసారి పర్చేస్ చేయని వాళ్ళు పర్చేస్ చేసేయండి. నేనైతే ఒక డ్రెస్ పాతదైందని ఇంకోటి కూడా తీసేసుకున్నాను అనమాట. సో మీకు అలాంటి చాయిస్ కావాలి అనుకుంటే, మళ్ళీ కావాలి అనుకుంటే మళ్ళీ తీసేసుకోవచ్చు. Okay, complete three piece set.
Next collection అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్రజెంట్లో ఎక్కువగా వింటున్న పేరు space silk, space silk, space silk. So అందులోనే స్పేస్ సిల్క్ ఫ్యాబ్రికే యాక్చువల్గా చాలా కాస్ట్లీ ఉంది. సో అందులోనే మనం డ్రెస్సెస్ డిజైన్ చేయడం జరిగిందనమాట. సో స్పేస్ సిల్క్కి కొంచెం టిష్యూ అనేది యాడ్ చేసి డ్రెస్సెస్కి కదా బాగుంటుందని టిష్యూ అనేది యాడ్ చేసి స్పేస్ సిల్క్ స్పే స్పేస్ టిష్యూ సిల్క్ అనమాట మనకి ఇది. సో ఇది వచ్చేసి మనకి మగ్గం వర్క్, హ్యాండ్ మేడ్ వర్క్. మీరు క్లియర్గా చూసుకున్నట్టయితే మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ అయితే వస్తుంది. అదేవిధంగా హ్యాండ్స్కి కూడా తీసుకున్నాము. సో మొత్తం పూసలతోటి గ్లాస్ బీడ్స్ తోటి చేయడం జరిగిందనమాట. హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్. మగ్గం వర్క్ ఒక బ్లౌజ్ మీద చిన్న బంచ్ వేయాలి వేయాలంటేనే ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌ ఇంకా ఎక్కువనే ఉంటుంది. సో అలాంటిది డ్రెస్ మీద వచ్చిందండి. సో ఫ్యాబ్రిక్ చూసారా, ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనీగా చాలా బాగుంది కదా. సో ఈ విధంగా షైనీ కోసం మనం కొంచెం మనం ఇందులో టిష్యూ అనేది తీసుకోవడం జరిగింది. సో దానివల్ల షైనీగా కనిపిస్తుంది డ్రెస్ అనేది. సో మనం ఇక్కడ వచ్చేసి హ్యాండ్మేడ్ మగ్గం వర్క్. సో ఇట్లా వచ్చేసి ఫ్రాక్స్ తీసుకున్నాము. సో హ్యాండ్మేడ్ ఫ్రాక్స్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా అండి. సో బెల్ట్ అనేది ఈ విధంగా మగ్గం వర్క్ బెల్ట్ అనేది సో డిజైన్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకి బెల్ట్ అనమాట. సో నీడ్ ఉన్న వాళ్ళు బెల్ట్ కూడా పెట్టు పెట్టుకోవచ్చు. సో మంచి మగ్గం వర్క్, హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ ఫ్రాక్స్ అనమాట. సో అది కూడా కాస్ట్లీ ఫ్యాబ్రిక్తో. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇందులో మరో కలర్ ఉంది చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. సో బ్లాక్ లాగా ఏమైనా కనిపిస్తుందా? బ్లాక్ కాదు, bottle green, dark bottle green. బయట ఈ టూ కలర్స్ కూడా ఎంత హైలైట్ అయ్యాయంటే చాలా బాగా కనిపిస్తున్నాయండి. షైనీగా చాలా సూపర్గా కనిపిస్తున్నాయి. సో మొత్తం మగ్గం వర్క్ మెయిన్ కాన్సెప్ట్ అనమాట. ఇది స్పెషల్ మగ్గం వర్క్. సో అదేవిధంగా ఫ్యాబ్రిక్ కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా స్పెషల్ కదా. మీ అందరికీ తెలుసు స్పేస్ సిల్క్ అనేది ఒక్కొక్కరు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఎలా ఉంటే అలా సేల్ చేస్తున్నారు. సో అందులోనే మనం కస్టమైజ్ చేసి చేయడం జరిగిందనమాట. స్పేస్ టిష్యూ సిల్క్ విత్ మనకి మగ్గం వర్క్, బాటిల్ గ్రీన్ అండి. ఇది మీకు బయట ఏమైనా బ్లాక్ లాగా కనిపిస్తుందేమో చెప్తున్నాను. డార్క్ బాటిల్ గ్రీన్ చాలా అందంగా ఉంది. సో వేసుకున్నా సరే మంచి లుక్ వస్తుంది. సో మనకి బెల్ట్ కూడా, సో బెల్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మరి మంచి కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అండ్ విత్ మగ్గం వర్క్తో, హ్యాండ్ మేడ్ వర్క్తో వచ్చింది.
నెక్స్ట్ కలెక్షన్ అండి, హెవీ రయాన్ మిక్స్డ్ కాటన్లో ఉన్నటువంటి డ్రెస్ అనమాట. సో డిఫరెంట్ కాంబినేషన్ అనిపించింది నాకు చూడగానే, ఎందుకో చాలా డిఫరెంట్ కాంబినేషన్ అనిపించింది. లైట్ కలర్లో స్కిన్ కలర్లో మొత్తం మల్టీ కలర్ కాంబినేషన్స్ వచ్చింది. Dark skin colour, skin colour exact మీకు కనిపిస్తున్న కలర్ అండి. క్రీమ్ అనొచ్చు. అంటే నాకు రేర్ కలర్స్ చూసేసరికి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. రేర్గా దొరుకుతుంది కదా ఈ కలర్ అనేది, చాలా రేర్గా దొరుకుతుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి రేర్. సో డ్రెస్ వచ్చేసి మనకు ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. హెవీ రయాన్ మిక్స్డ్ కాటన్లో ఉంటుందండి. Heavy rayon mixed cotton.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. వైట్ కలర్ మంచి లాంగ్ ఫ్రాక్ అన్నమాట. సో దీని మీద వచ్చేసి దుపట్టా చూడండి, హెవీ మెటీరియల్లో, హెవీ చినాన్ మిక్స్డ్ సాటిన్ మెటీరియల్లో మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుంది. మంచి లాంగ్ ఫ్రాక్, హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. వైట్ అండ్ మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. వావ్, చాలా సూపర్గా ఉంది కదా ఫ్రాక్ వచ్చి. సో మంచి కలెక్షన్ అండి, మంచి కలెక్షన్ మనకి రీజనబుల్ ప్రైస్లో ఉంది. కంప్లీట్ మనకి లాంగ్ ఫ్రాక్ స్టైల్లో చాలా బాగుంది. చాలా డేస్ నుంచి నేను వేసుకుందాం అని అనుకుంటున్నా, కుదరట్లే. ఎలా వస్తున్నాయి ఎలా అయిపోతున్నాయి, ఎలా వస్తున్నాయి అలా అయిపోతున్నాయి. ఈసారైనా ఆల్మోస్ట్ ట్రై చేస్తా ఈ వీక్లో వేసుకోవడానికి. చెక్ చేయండి, white and multi colour combination. So ఈ దుపట్టాతోనే గ్రాండ్ లుక్ వచ్చేసింది డ్రెస్కి, దుపట్టాతోటి అసలు చూడండి పార్టీ వేర్ లుక్ కదా. సో మంచి కలెక్షన్, సో రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి మరి. Next colour wine colour, wine colour long frock అనమాట. సో ఇంత మంచి పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్ అనేది ఇంత రీజనబుల్లో రావడం అసలు ఇంపాసిబుల్. నాకే చాలా బాగా అనిపించింది. సో జార్జెట్, సో ఇది వచ్చేసి టాప్ వచ్చేసి ఫుల్ జార్జెట్లో ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి చందేరి, అండ్ ఇది వచ్చేసి మనకి ఫుల్ లాంగ్ దుపట్టా అండ్ కంప్లీట్గా ఒరిజినల్ మిర్రర్ ఉంది, దుపట్టా మీద ఒరిజినల్ మిర్రర్ ఉంది. డ్రెస్ వెయిట్ కూడా చాలా ఉందండి, పట్టుకుంటేనే మాకు చాలా వెయిట్ అనిపిస్తుంది. సో చాలా మంచి డిజైనర్ పీస్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి చాలా క్వాలిటీగా కూడా ఉంది. వైన్ కలర్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా three by fourth hands. And ఇది వచ్చేసి dupatta, complete party wear outfit. Next colour very classy colour. Four colours కూడా దేనికి అవే అండి, ఫోర్ కలర్స్ కూడా ప్రతిదీ దేనికి అదే బాగున్నాయి.
నీతో చెప్తానన్నాడు సారు చెబితే నాకు చెప్తే ఉపయోగం ఏం లేదు.
సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఫోర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది మనకి ఫుల్ హ్యాండ్స్. నెక్స్ట్ కలర్, ప్రతి కలర్ బాగుందండి, ప్రతి కలర్ చాలా బాగా అనిపించింది. సో మనకి నైట్ పార్టీస్కి కానీ అలా అయితే చాలా బాగుంటుంది. నైట్ నైట్ ఫంక్షన్స్కి అలాంటి వాటికి అయితే చాలా బాగుంటుంది.
ఏమంటున్నాడు తెలుసా? పొద్దున వచ్చినాడు, నేనే ప్యాక్ చేసుకొని నేనే రావాలి
సో నైట్ ఈవెంట్స్కి చాలా బాగా అనిపిస్తుంది. సో మనకి ఏంటంటే దీని మీద ఉన్నది మనకి షైనీగా ఎక్కువగా కనిపిస్తుంది నైట్ లైట్ లైట్స్లో. నెక్స్ట్ ఐటమ్ అండి, మీకు న్యూ క్యాట్లాగ్, న్యూ క్యాట్లాగ్ అని అయితే వచ్చేసింది.
కూడా ఫోన్ చేశా.
సో ఇవి మీకు ఐడియా ఉంది కదా, బయట అయితే ఈ ఫ్యాబ్రిక్ ఐటమ్ థౌజండ్ ప్లస్ అయితే ఉన్నాయి, చాలా కాస్ట్గా నడుస్తున్నాయి. సో ఈ ఐటమ్ అయితే క్లాత్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. షిమ్మర్ షిమ్మర్ టైప్లో ఉండి మనకి సెల్ఫ్ చమ్కీ ఆ విధంగా వస్తుంది అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. Yoke part complete western look. And above thousand లేనిది ఈ ఫ్రాక్ తీసుకోలేం, అలాంటిది చాలా రీజనబుల్, చాలా క్వాలిటీగా వచ్చింది. Okay, new catalogue costly item అండి, మంచి రీజనబుల్లో ఉంది. కొంచెం చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
Next colour black. So wow, ఇంకా బ్లాక్ అంటే వావ్ అనాల్సిందే. బ్లాక్ లవర్స్ ఎంతమంది ఉన్నారో కొంచెం ఫాస్ట్గా అలర్ట్ అవ్వండి. So black colour, so black straight cut చూస్తుంటే నాకు బాగా అనిపిస్తుంది నాకు. ప్యూర్ బ్లాక్ మీద ఇదంతా computer embroidery work, thread work ఎంత నీట్గా ఉంది చూడండి. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా మీద ప్రింటెడ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇది వచ్చేసి hands three by fourth hands, yoke వచ్చేసి ఒరిజినల్ మిర్రర్తో హైలైట్ చేశారు. అండ్ అదే విధంగా బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్ కూడా విత్ వర్క్తో వచ్చింది. Complete three piece set straight cut item, pure బ్లాక్లో. నెక్స్ట్ వచ్చేసి ఒక క్లాసీ ఐటమ్ అండి. సో వైట్ మీద, సో ఇదంతా థ్రెడ్ వర్క్ మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా machine embroidery, machine embroidery work. And మనకి ఒరిజినల్ మిర్రర్తో ఈ విధంగా నెక్ హైలైట్ చేశారు. అండ్ హ్యాండ్స్ కూడా వర్క్, ఇది వచ్చేసి thread work, computer embroidery work. And దీనికి వచ్చేసి దుపట్టా. సో దుపట్టా వచ్చేసి ప్రింటెడ్ స్టైల్లో ఎంత బాగుంది చూడండి. కంప్లీట్గా త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది, స్ట్రైట్ కట్ ఐటమ్. అండ్ దీనికి బాటమ్ పార్ట్ కూడా చూద్దాం. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్ కూడా విత్ వర్క్, కింద మనకి వర్క్ అనేది ఇచ్చారు. కంప్లీట్గా three piece set, white colour సూపర్గా ఉంది. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ అండి, సో మనందరికీ ఇష్టమైన డిజైన్ అనమాట. బట్ మీకు ఎగ్జాక్ట్ బ్లాక్ లాగా పడుతుంది, బట్ ఇది బాటిల్ గ్రీన్. ఇందులో బ్లాక్ కూడా ఉంది. బ్లాక్ ఆల్రెడీ అప్డేట్ చేసాము, ఆర్డర్స్ తీసుకుంటున్నారు. సో ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బయట బాటిల్ గ్రీనే, ఎందుకో వీడియోలో బ్లాక్ లాగా పడుతుంది. Exact dark bottle green, complete bottle గ్రీనే, black కాదు, బాటిల్ గ్రీనే. బయట నాకు క్లియర్గా బాటిల్ గ్రీన్ కనిపిస్తుంది, బట్ వీడియోలో పెట్టగానే బ్లాక్ లాగా అనిపిస్తుంది. బాటిల్ గ్రీన్ ఎగ్జాక్ట్ మంచి బాటిల్ గ్రీన్. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ కంప్లీట్గా త్రీ పీస్ సెట్ ఐటమ్ అండి. బాటిల్ గ్రీన్ ఐటమ్, బ్లాక్ కాదు, మీకు బయట డ్రెస్ చూసినా అర్థమవుతుంది, బాటిల్ గ్రీన్. అండ్ ఇందులో మరో కలర్ ఉంది, ఎల్లో. ఈ డిజైన్లో ఈ కలర్ చాలా బాగుందండి. మంచి గోల్డెన్ ఎల్లో అయితే వచ్చేసింది, చాలా సూపర్గా ఉంది కలర్, చాలా బాగుంది. అండ్ డ్రెస్ కూడా చూసుకున్నట్టయితే మంచి క్లాసీగా కనిపిస్తుంది కదా, మంచి golden yellow. Three piece set complete మనకి three piece set, soft silk item, muslin silk item, చాలా సూపర్గా ఉంది. With bottom part with work వస్తుంది. ఇదంతా మనకి టాప్ మీద కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ అనమాట. యోక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఒరిజినల్ మిర్రర్తో హైలైట్ అయింది.